ఆ చెప్పే ఏంది?
బాబా మా అమ్మల ఇంటికాడ ఉండబుద్ధి అయితే లేదు, నేను వస్తా.
పది రోజులు ఉంటాను పోయినా ఒకటే రోజుకి వస్తా అంటున్నావు ఎందుకు?
ఈడ మా వాళ్ళతో కొట్లాడితే నీతో కొట్లాడినైతే కిక్ వస్తలేదు.
సరే సరే. ఏమే ఊరికెళ్ళి మా అమ్మ మా నాయన వస్తున్నారంట, వంట వండు, చికెన్ గికెన్ వండు, తింటారా సరేనా?
బావ చక్కర వచ్చినట్లు అవుతుంది బావ, కళ్ళు తిరుగుతున్నాయి. ఈ రోజు పానం బాగలేదు, ఈ రోజు ఇంట్లో ఉంటా చెయ్య, ఇంటికానే తినరా మన అత్తను మామను.
సరే పో అక్కడ పో. రెండు రోజుల తర్వాత.
సరే సరే. బావా ఊరికేంచి మా అమ్మమ్మ నాయన వస్తున్నారంట, పోయి కిలో చికెన్ తీసుకురాపో.
బుజ్జి నా పానం సుధరాయిస్తలేదే, గాబర్ గాబర్ అవుతున్నది, ఎట్టెట్టన అవుతున్నదే, అస్సలు సుధరాయిస్తలేదే పానము. ఇక అందుకే రెడీ అయినా కానీ ఆఫీస్కి పోలేను చూడు, పానం అస్సలు సుధరాయిస్తలేదే. ఇంట్లోనే ఏదన్నా ఒకటి ఉంటే వండే సరేనా?
సీన్ గారు వంట అయిందా?
అయ్యింది.
ఏం కూర?
తోటకూర.
కూర ఏంటని అడిగితే తోటకు రమ్మంటావరా దొంగ సచ్చినోడా?
నేను అన్నది తోటకూర అని, తోటకు రమ్మని కాదు.
ఏంటి ఇంట్లో పనులన్నీ పని మనిషిలాగా నేనే చేస్తున్నాను, నాకు నెల నెల జీతం కావాలి.
అంతే కదా, నీకెంత జీతం కావాలంటే అంత జీతం తీసుకో.
నిజంగానా?
నిజంగా, కాకపోతే ఒక షర్తు.
ఏంటి?
నాకు పని ఆవిడ నచ్చకపోతే మాత్రం మార్చేస్తాను.
నాకే జీతం వద్దులేండి.
ఎగ్ దోశ ఎంత?
ఎగ్ దోశ యాభై రూపాయలు, డబల్ ఎగ్ దోశ తొంభై రూపాయలు.
ఇగో యాభై తీసుకో, డబల్ ఎగ్ దోశ.
యాభై రూపాయలకు డబల్ ఎగ్ దోశ రాదు, తొంభై రూపాయలు కావాలి.
ఇక బట్టు నేను ఒక ఎగ్ తెచ్చుకున్నా.
వస్తే చాలా వెక్కిళ్ళు వస్తున్నాయి, ఒక గ్లాస్ మంచినీళ్ళు ఇవ్వు. వస్తే తింగరదానా, అలా కొట్టావంటే?
ఆగండి, మీకొస్తున్న వెక్కిళ్ళు తగ్గిపోయి చూడండి.
వస్తే పనికి మాలిందానా, వెక్కిళ్ళు నాకు కావే మా అమ్మకి.
ఏంటి మా నాన్నగారు మన కోసం కారు కొన్నారంటండి. రెండు కేజీలు స్వీట్ తీసుకురండి, వీధిలో అందరికీ పంచేద్దాం.
సరే.
అత్తగారు, మా నాన్నగారు మన కోసం కారు తెస్తున్నారు, పూజ కోసం సామాన్లన్నీ రెడీ చేయండి.
సరేనమ్మా.
మామయ్య గారు, మా నాన్నగారు మన కోసం కారు తెస్తున్నారు, దిష్టి తీయడానికి రెండు కొబ్బరికాయలు తీసుకురండి.
సరేనమ్మా.
నాన్నగారు కారు తీసుకురాలేదా?
ఎందుకు తీసుకురాలేదమ్మా, తీసుకొచ్చాను. ఒకవేళ తీసుకురాకపోతే మీరు ఊరుకుంటారేమో గాని నా మనవడు ఊరుకోడు కదా. టింటటేంగ్.